పెద్దాపురం మున్సిపల్ సాధారణ సమావేశం చైర్పర్సన్ బొడ్డు తులసి మంగతాయారు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఒక దినపత్రికలో వచ్చిన వార్తా కథనంపై తీవ్రంగా చర్చను లేవనెత్తారు. ఒకానొక సమయంలో సదరు పత్రికపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ కోర్టును ఆశ్రయించడం జరుగుతుందని వైస్ చైర్మన్ నెక్కంటి సాయి ప్రసాద్ మరికొంతమంది కౌన్సిలర్లు ప్రకటించారు. ఇదే సమయంలో మరొక కౌన్సిలర్ పత్రికలో వచ్చిన అన్ని కథనాలకు సమాధానాలు చెప్పవలసిన అవసరం లేదని, అలా చెప్పవలసి వస్తే గత ఐదేళ్లుగా అధికార పక్షానికి చెందిన పత్రికలో వచ్చిన కథనాలకు ఎవరు సమాధానం చెప్తారంటూ ప్రశ్నించారు. చివరకు చైర్పర్సన్ తులసి మంగతాయారు పత్రికలో కౌన్సిల్పై ఆరోపణలు ప్రచురించేటప్పుడు తమ వివరణ కూడా తీసుకోవాల్సిందని సున్నితంగా హెచ్చరిస్తూ చర్చను ముగించారు. అనంతరం వివిధ వార్డుల్లో నిర్వహిస్తున్న అభివృద్ధి పనులు, ప్రజా సమస్యలపై అధికారులకు మరియు కౌన్సిల్ సభ్యులకు వాగ్వాదం జరిగింది. ఈ సమావేశంలో కౌన్సిల్ సభ్యులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నాయకులు కౌన్సిలర్లు కలిపి అమ్మేశారని చెప్పి ఒక కథనం రాయడం జరిగిందండి ఆయన భాష గారు. అది నాలుగు కోట్ల రూపాయల విలువ. Very good. మేము రెండు వేల ఇరవై ఒకటిలో మా కౌన్సిలర్ గారు, మూడో వార్డు కౌన్సిలర్ గారు రామలక్ష్మి గారు దాని మీద ఆర్టీఓ గారు కంప్లైంట్ పెట్టడం జరిగిందండి. ఏమని, అదే స్థలం యాభై సెంట్ల అన్యాక్రాంతం అవుతుంది, దాన్ని రక్షించండి అని ఆవిడ ఒక అర్జీ ఆర్టీఓ గారు పెట్టడం జరిగింది. ఆర్టీఓ గారు ఎంఆర్ఓ గారు ఫార్వర్డ్ చేయడం జరిగిందండి. ఆయన వైకాపా నాయకులు అమ్మేసుకున్నారు అంటున్నాడు కదండి. వైకాపా నాయకులు అమ్మేసుకుంటే why Vaikapa councillor దాని మీద ఎందుకు పెడతారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను మీ సభ ద్వారా. ఆయనకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చిందనుకోండి రాయమనండి, మేమేం కాదని అన్నాం. ఇదిగో ఎంఆర్ఓ గారు మొన్న రీసెంట్గా ఎప్పుడు ఇచ్చాడండి ఆయన, ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖుని ఎంఆర్ఓ గారు ఈ ఈనాడు పేపర్లో రాసిన ఎనభై మూడు సెంట్ల గురించి, ఎనభై మూడు సెంట్లు ఎనభై సెంట్లు అది సొంత భూమి, ఒక మూడు సెంట్లు అన్యాక్రాంతమైందని ఎంఆర్ఓ గారు ఇవ్వడం జరిగిందండి. మరి ఈయన నాలుగు కోట్ల రూపాయలు విలువ ఈ మూడు సెంట్లకి కడతాడని నేను అడుగుతా ఉన్నాను. ఆయనకి ఎవరైనా కంప్లైంట్ ఇచ్చి ఉంటే ఆ కంప్లైంట్ ద్వారా ఆ వ్యక్తి ఎవరైతే కౌన్సిలర్ చేశాడో కౌన్సిలర్ పేరు కూడా ఎత్తుకోమని మేము కోరుతా ఉన్నాం. గత తెలుగుదేశం ప్రభుత్వంలో చాలా కబ్జాలు చేశారు. ఆ కబ్జాలన్నీ కూడా మేము మొత్తం ఈ ఈనాడు పేపర్లో చేశారు. తర్వాత మీరు చాలా గొప్ప విలేకరే, చాలా పెద్దవారు మీరు, మీకు చాలా మంచి పేరు ఉంది. మీరు విలేకరు చేస్తుండగా మీరు ప్లాన్ ఎలా చేస్తున్నారో నేను అడుగుతా ఉన్నా. ఇదిగో ఇది నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఎండి రియాజ్ పాషా సర్వే వన్. ఆయన గడ్డం సూర్యకుమార్ సన్ ఆఫ్ గడ్డం బ్రహ్మాజీ, ఆయనకు ప్లాన్ చేయడం జరిగిందండి. తీసినట్ట గవర్నమెంట్ లేదంటే మా కోర్టు వేసింది దీంతో మనం ఛాలెంజ్ చేస్తారు, కోర్టుకి వెళ్తారు, కౌన్సిల్ తరఫున వెళ్తారు కోర్టుకి.
పంపులేదు మీరు పేరు రాయి.
తప్పలేదు. ఆయన
ఆయన తెలుగుదేశం కార్యకర్తల వ్యవస్థలో లేడు.
ఆయన పర్సనల్ విషయం అది మనకు
ఆయన తెలుగుదేశం కార్యకర్తలు వ్యవహారం ఆయన.
ఎవరు కౌన్సిలర్?
నేను కౌన్సిలర్నే, నేను నేను చెప్పానా? భాస్కరరావు గారు కౌన్సిలరే, చైర్మన్ గారు కౌన్సిలరే.
ఆయన తప్పలేదు, ఎవరన్నా చేస్తే తప్పే ఉంది.
సార్, ఈనాడు దినపత్రిక విలేకరులకు చెప్పండి. ఓకే సార్, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ లేకుండా ఇటువంటి రాయడం అనేది కరెక్ట్ కాదండి. ప్రతి అందరూ మీరు రాయని వైకాపా నాయకులు, కౌన్సిలర్స్ అందరూ అంటే మొత్తం అందరూ పెద్దాపురానికి చెందిన వైకాపా నాయకులు, కౌన్సిలర్స్ మొత్తం అందరూ దీంట్లోకి వస్తారు సార్. దయచేసి ఇటువంటి రాసే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఇటువంటి తప్పుడు సమాచారం ఇవ్వడం అనేది కరెక్ట్ కాదండి.
అలా పేపర్ ఉంది కదండి, ఏదైనా రాస్తారు. అలా అలా ఒక పేపర్ ఉంది, అలా పేపర్లో ఏదైనా రాసేయచ్చు. వెళ్తారు కోర్టుకి వెళ్తారు, మన కౌన్సిల్ తరఫున వెళ్తారు. ఆయన నాలుగు కోట్లు మనకి మన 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 ఇది పార్టీ కదా, మనం కరెక్ట్ డిపార్ట్మెంట్ కట్టడే. ఏదైనా వేసారు, కలకత్తాలో వేసారు, కొత్త కొత్త కాకినాడ వేసారు, కలకత్తా వేసారు. రాయండి, ఉన్నది ఉన్నట్టు రాయండి. అంతేగాని లేనిది ఉన్నట్టు సృష్టించి అక్కడ ఏదో కౌన్సిలర్లు అందరూ కలిపి ఏదో నాలుగు కోట్ల రూపాయలు తినేసినట్టు చిత్రీకరించకండి. మూడు సెంట్లు నాలుగు కోట్ల రూపాయలు ఉంటే నా మొత్తం నా ఆస్తులన్నీ ఇచ్చేస్తాను అవి దగ్గర. కానీ
సార్, ఇక్కడ ఎవరు ఆక్రమించారు, ఎవరు కబ్జా చేశారు అన్నది వాళ్ళ పేరు బయటకు వస్తే తెలుస్తుంది, కానీ కౌన్సిలర్స్ అందరినీ తప్పు పట్టడం కరెక్ట్ కాదు.
పెద్దాపురం కబ్జా కాదండి, కబ్జా కాదు, అలా కాదండి. సరే అది వస్తాయి, అది వేరే సంగతి. మేము దానికి దానికి మేము ఏకీపిస్తున్నాం. ఆయన ఏ రకంగా రాశాడు అన్నది అయితే మేము ఆల్రెడీ అడిగాను ఆయన ఫోన్లో, మీ కౌన్సిలర్స్ అంటే కొంతమంది అని అన్నాడు. మాతో కొంతమంది రాశారు, కొంతమంది రాయడం ఎందుకంటే ఇది క్లారిటీగా రాస్తే బాగుంటుంది
అంటే కొంతమంది అంటే మీరా నేనా లేకపోతే
అదేనండి అడిగాము మేము, ఏదో నాకు ఇది ఇన్ఫర్మేషన్ ఉంది అని మేము కూడా ఒకటి అన్నాం చైర్మన్ గారు. సభలో మాట్లాడితే నాకు ఐడియా లేదు, కానీ ఊర్లో అయితే టాక్ వచ్చింది మేడం గారు. అక్కడ మొత్తం మీద
అంటే టాకు గాలిలో బోర్డు వస్తాయండి, అన్ని రాసేస్తారు మీ పేపర్లో.
అలాగే సాయి అలాగే సాయి గారు ఏమండి?
ఏం మాట్లాడుతున్నారు మీరు? దాని మీద ఇప్పుడు ఎంఆర్ఓ ఎవరున్నారు కదా, ఎంఆర్ఓ ఎవరున్నారు కదా, అడిగి ఎంఆర్ఓ ఇచ్చాడు కదా, అప్పుడు ఈ మూడు సెంట్లు దాని గురించి ఆయన రాయాలి, అంతేనా?
అవును అవును
ఆయన ఎవరు అడగకుండా ఓ నాలుగు కోట్ల స్థలం వైసీపీ వాళ్ళు కౌన్సిలర్లు నాయకులు తినేసారు రాయడం అది ఎంతవరకు సమంజసం అడుగుతున్నానండి.
కరెక్ట్, ఓకే, కరెక్ట్ కదా మీ సమాధానం
నువ్వు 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 ఎంఆర్ఓ ఉన్నా, నీకు ఎంఆర్ఓ దగ్గర వివరణ తీసుకో, వివరణ తీసుకుని ఈ మూడు సెంట్లు అయింది కదండి, మూడు సెంట్ల మీద రాయి, మూడు సెంట్లు అన్ని ఎకరాల మీద రాయి, మరి మేము దాన్ని సమర్థిస్తాం.
కరెక్ట్ సాయి గారు. మీకు రిపోర్ట్ ఏమొచ్చిందండి? ఇరవై
భూమి ఎనభై సెంట్లు, మూడు సెంట్లు మాత్రం అందులో అన్యాక్రాంతం అయింది అని ఇవ్వడం జరిగింది వివరణ. మరి నువ్వు ఈ వివరణ తీసుకుని రాయాలి కదా పేపర్లో రాసేటప్పుడు, గాలికి రాసేస్తే అంటే మన అందరం దొంగలమా?
అవును అవును అవునండి.
రాయమా, తప్పులేదు, ఎక్కడైనా రాయొచ్చు, ఆయనకి అధికారం ఉంది.
ఇంకా సాయి గారు, ఇప్పుడు అధికారంతో మూడు సెంట్లు అన్ని ఎకరాలు పోయింది అంతే, మిగతా స్థలం అంతా రెవెన్యూ.
ఉందని ఇచ్చాడు ఆయన, ఆయన ఇచ్చాడు. ఒకే ఒక షెడ్డు మూడు సెంట్లలో ఉంది, ఆ మూడు సెంట్లు అన్యాక్రాంతం ఇచ్చాడు.
అది రాసే రాసిన పేపర్లు ఏంటి?
సంకల్పం వచ్చింది కాబట్టి.
ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో రామలక్ష్మి గారు పెట్టినప్పుడు అదే ఈనాడు విలేకరు గారు కూడా రాశాడు పేపర్లో, ఆ రోజు కూడా రాశాడు.
మున్సిపల్ యొక్క విధిని
మనం ఏమిచ్చాం? యాభై సెంట్లు అన్ని.
ప్రజాప్రతినిధి ప్రతినిధుల మీద ఎటువంటి
అవునయ్యా, ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఆయన ప్లాన్ చేస్తాడు. ఆయన ఒక విలేకరుగా ఉంటే ప్లాన్ గీయకూడదు, ప్లాన్ గీయకూడదు. ఎందుకంటే ఎవరిని కూడా భయభ్రాంతులు చేయకూడదు. ప్లాన్ గీస్తున్నావు నువ్వు, ప్లాన్ గీసినప్పుడు నీకు ప్లాన్ అవుతాడు, బెదిరిస్తున్నావు అవతల అవతల. మన ఈనాడు రామోజీరావు గారు దాన్ని పెడతారు మనం. ఇప్పుడు వాళ్ళు ఎందుకు విలేకరులు ఉన్న వాళ్ళు వేరే చేయకూడదు, ఎవరి మీద కూడా వాళ్ళ ఇది ఉండకూడదన్న ఉద్దేశంతో. నువ్వు నువ్వు చేస్తున్నావు అంటే నువ్వు బెదిరిస్తున్నావు. నువ్వు ఎవడో ఉన్నాడు, ఎవడో ఒక వ్యక్తి వీరబాబు, ఆ వీరబాబు గారే బెదిరిస్తున్నారు. మనకు వచ్చినాయి కూడా కంప్లైంట్లు. మనం మనకు తెలిసిన వ్యక్తే కదా, మనం పట్టించుకోలేదు. ఈరోజు మనం మనం నాలుగు కోట్లు చెప్పినప్పుడు మనం ఎందుకు చేయమని మీద మనం చేస్తాం, అంతే కదా. ఇదే ఇదే ఈనాడు విలేకరు గారు ఆయన తెలుసుకుంటే ఒళ్ళు సూర్యనారాయణ గారు అని ఒక పెద్ద ఆయన, సూర్య పేపరు, ఆయన ఆయన గతంలో సార్ ఆయన మీద ఆరోపణ చేశారు. ఏమని? ఇలాగ ప్లాన్ ప్లాన్ చేస్తున్నామని మాతో చెప్పుకుని మొరపెట్టుకుంటే మేము ఆయన విలేకరు కూడా తీసేసాం ఆ రోజు.
అవును
మేము చాలా పొరపాటు చేసినట్టు అలాగే వ్యక్తి గురించి.
అవునండి,
నన్ను ఎలా బాధ పెడుతున్నాడు, నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అంటే మనం చేసాం ఆ రోజు. మన అక్కడ ఉన్నప్పుడు గాంధీ గారు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ బోర్డు గారు, మనం తోట రామకృష్ణ గారు కొడతాము.
బొడ్డు భాస్కర్ అవునండి.
ఇదే అసలు మనం కనపడతారా?
ఏది ఏమైనా నేను నా మా సోదరులు పత్రికా పత్రికా విలేకరులందరికీ నేను కోరుకునేది ఒకటే, కొంచెం ఈ ఈ వార్త ఏదైతే ఉందో అది ప్రజాప్రతినిధులందరినీ కొంచెం అవమానపరిచినట్టుగా ఉంది కనుక దీని మీద ఏమి ఏ ఏ విధమైన కంప్లైంట్ లేకపోయినా అలా రాయడం కరెక్ట్ కాదని కాదని అది ఇది అందరూ ఖండించవలసిన విషయమని ఈ సభ ద్వారా నేను కోరుకుంటున్నానండి.